Hi friends, welcome back to my channel. Please subscribe my channel. ఈరోజు నేను మీకు ఈజీ టు టేస్టీ గంగవాయిల కూర పప్పు ఎలా చేయాలో చూపించబోతున్నాను ఫ్రెండ్స్. చూసారా, ఈ విధంగా కుక్కర్లో నేను 1 గ్లాస్ కందిపప్పును తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇలా కందిపప్పు తీసుకున్న తర్వాత కందిపప్పును ఒకసారి శుభ్రంగా కడిగేసుకోవాలండి. కొన్ని వాటర్ పోసుకొని ఇలాగ కడిగేసుకున్న తర్వాత మరికొన్ని నీళ్లను పోసుకోవాలి. మరికొన్ని నీళ్లను సరిపడన్ని పప్పుకు సరిపడాన్ని వాటర్ని పోసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి శుభ్రంగా కడిగేసి పెట్టుకున్న గంగవాయిల కూరను ఇలా పప్పులోకి వేసేసుకోవాలి ఫ్రెండ్స్. చూసారా, ఈ విధంగా గంగవాయిల కూర అంతటిని పప్పులోకి వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇందులోకి కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి. అలాగే కొద్దిగా చింతపండు పులుపు కోసం, అలాగే ఒక 2 మీడియం సైజ్ టమాటాలను సన్నగా కట్ చేసి వేసుకున్నాను. తర్వాత రుచికి సరిపడినంత కారం, అలాగే రుచికి సరిపడినంత ఉప్పు కూడా వేసుకోవాలి. తర్వాత ఇందులోకి హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. తర్వాత హాఫ్ టీ స్పూన్ పసుపు కూడా వేసుకోవాలి. తర్వాత ఇందులోకి కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా అన్నింటినీ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా ఇలా కలుపుకోవాలి ఫ్రెండ్స్. చూసారా, ఈ విధంగా అంతా కలుపుకున్న తర్వాత ఈ విధంగా అన్నింటినీ వేసుకొని కలిపేసుకొని ఇప్పుడు కుక్కర్ మూతను పెట్టేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కుక్కర్ని స్టవ్ పై పెట్టేసుకోవాలి. పప్పు ఉడికేంత వరకు ఎన్ని విజిల్స్ వస్తాయో ఒక ఫోర్ విజిల్స్ అయితే సరిపోతుందండి, పప్పు ఉడికిపోతుంది. చూసారా, 4 విజిల్స్ తర్వాత నేను మూత తీసాను. చూసారా, ఈ విధంగా అయితే పప్పు ఉడికిపోయిందండి. చూసారా, ఇలా బాగా మెత్తగా ఉడికిపోవాలి పప్పు అనేది. ఇలా పప్పు ఉడికిన తర్వాత కొద్దిగా ఇలా మరీ మెత్తగా కావాలంటే గరిటెతో ఇలాగా బాగా కలుపుకోవాలి. కలుపుకోవడం వల్ల తొందరగా మెత్తగా అయిపోతుందండి. చూసారా, ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా పప్పు అనేది మెత్తగా ఉండాలి. ఇప్పుడు దీంట్లోకి పోపు వేసుకోవాలి ఫ్రెండ్స్. చూసారా, ఈ విధంగా చిన్న కడాయిని పెట్టేసుకున్నాను. స్టవ్ వెలిగించుకొని ఇలా కడాయి హీట్ అయిన తర్వాత ఇందులోకి సరిపడినంత పోపుకు సరిపడినంత ఆయిల్ వేసేసుకోవాలి. ఇలా ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ హీట్ అయ్యాక అందులోకి టీ స్పూన్ ఆవాలు, అలాగే టీ స్పూన్ జీలకర్ర కూడా వేసుకున్న తర్వాత ఒక 2 ఎండుమిరపకాయలను ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇందులోకి చిటికెడు పసుపు కూడా వేసుకున్నాను. అవసరమైతే వెల్లుల్లి రెబ్బల్ని కూడా వేసుకోండి, చాలా బాగుంటుంది. చూసారా, ఈ విధంగా పోపు అంతటిని పప్పులో వేసేసాను. ఇలా పప్పు అంతటికి పోపు పట్టేలా పోపు వేయగానే అంతా ఒకసారి ఇలా కలుపుకోండి. పప్పు అంతే అండి, గంగవాయిల కూర పప్పు రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే వెరీ ఈజీ ప్రాసెస్ కూడా చాలా ఈజీగా ఉంటుంది కదా, ఈజీగా ఉంది కదా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.